హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే నేను కొన్ని jewellery అయితే తీసుకున్నాను meesho నుంచి, స్టార్టింగ్ ఫ్రమ్ వన్ ఫిఫ్టీ అనమాట. నేను ఇవే jewellery బేగం బజార్లో చూశాను, అక్కడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ మనకి meeshoలో అన్నీ కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి. కాకపోతే Quality అనేది మనం చూసి తీసుకోవాలి, రేటింగ్ బట్టి Quality బట్టి తీసుకుంటే ఏదైనా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఈరోజు రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వన్ అయితే ఈ బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయి ఏంటనేది. నేను ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇవి వచ్చేసి నెక్ సెట్ అనమాట. చాలా బాగుంది Quality అయితే. చూడండి, ఇది చోకర్ లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంది కదా. మనకి ఇక్కడ రెడ్ గ్రీన్ పింక్ లాంటి స్టోన్స్ లాగా వచ్చినాయి అనమాట. చాలా క్యూట్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, గోల్డ్ లానే అనిపిస్తున్నాయి చూడండి, సేమ్ కదా. అబ్బా ఎంత బాగున్నానో, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. మళ్ళీ నమ్ముతారో నమ్మరని చెప్పి నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకొని ఉంచుకున్నాను. ఇవి చూడొచ్చు, వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అనమాట. వన్ ఎయిటీది మన ఆన్లైన్లో పేమెంట్ చేస్తే మనకి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కే వస్తుంది. చాలా బాగుంది, రేటింగ్ కూడా ఫోర్ స్టార్ ఉంది. సో అందుకనే తీసుకున్నాను. ఇది పెట్టుకొని ఎలా ఉందనేది చూద్దాం. నేను అందుకోసమనే పోనీటైల్ వేసుకున్నాను, లేదంటే నా జుత్తులోంచి రావాలంటే చాలా కష్టం. అసలు చూసుకోండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకొని చూపిస్తాను. మంచి లైక్ ఎలా అంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వేసుకుంటాం కదా, అట్లా ఎంత బాగా కనిపిస్తుందో. ఇయర్ రింగ్స్ చూసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. చూసుకోవచ్చు ఇయర్ రింగ్స్.
మీరు అబ్జర్వ్ చేస్తే నా తాడు కూడా డల్ అయిపోయింది అనమాట ఈ jewellery దగ్గర, అంత బాగుంది కదా. లైక్ మనం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు అయితే చాలా బాగా సెట్ అవుతుంది ఈ సెట్ అనేది. ఇది నాకు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మాత్రమే వచ్చింది. Quality అయితే చాలా బాగుంది. నేనైతే సజెస్ట్ చేస్తాను తీసుకోమని చెప్పి. నాకు మెయిన్ అయితే earrings same gold earrings లానే అనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవేంటంటే చిన్నవాళ్ళు వేసుకోవాలి, పెద్దవాళ్ళు వేసుకోవాలి అలా లేదనమాట. చిన్నపిల్లలకి మంచిగా హాఫ్ సారీలు లంగా జాకెట్లు వేసుకునేటప్పుడు ఇది వేస్తే ఎంత గ్రాండ్గా ఉంటుందో మీరు చూసుకోవచ్చు. అసలు ఎక్కడ రోల్డ్ గోల్డ్ లుక్లా అనిపించలేదు. మెయిన్ ఏంటంటే ఫినిషింగ్ చాలా బాగుంది కదా, దానివల్ల మంచిగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది క్యూట్గా ఉంది అసలు. బాబా అబ్బా ఎంత బాగుందో. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ బయట అయితే మాత్రం చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి ఇక్కడ పింక్, గ్రీన్, వైట్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పూసల్లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది Quality అయితే. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి. సింపుల్ అండ్ క్యూట్ అనమాట. చూసుకోవచ్చు, సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. ఫ్యాన్సీ టైప్లో అయితే చాలా బాగుంటాయి అనమాట. చూసుకోవచ్చు ఎంత బాగా కనిపిస్తుందో. వావ్, బాగుంది కదా. ఇవి earrings and neck set. నేను వేసుకున్న శారీకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, ఎందుకంటే పింక్ పింక్ కదా, సో అట్లా అయిపోయింది అనమాట. అండ్ దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను. అండ్ ఇది మనకి వన్ సిక్స్టీ టూ రూపీస్కి వచ్చింది. And four point three star rating ఉంది. కింద కమెంట్స్లో కూడా నేను చదివాను, వాటర్ ప్రూఫ్ బాగుంది, కలర్ కూడా పోవట్లేదు అని చెప్పేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ మనకి వన్ సిక్స్టీ టూ రూపీస్కి అయితే వచ్చిందనమాట మీషోలో. చాలా బాగుంది కదా. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి క్యూట్ సింపుల్ చైన్ లాగా మనం ఇది డ్రెస్సెస్ పై వేసుకోవచ్చు, లేదనంటే సింపుల్ శారీస్ పై కూడా వేసుకోవచ్చు. ఇది ఈ మధ్య ఇట్లా కలవ పువ్వుల్లాగా రావటం చాలా ట్రెండింగ్లో ఉంది కదా, నేనైతే చాలామంది దగ్గర చూశాను. ఇదనమాట చైన్ లాగా, చైన్లా వేసుకోవచ్చు, లేదనంటే సింపుల్ శారీస్ ఉంటాయి కదా అలాంటి వాటిపైకైనా వేసుకోవచ్చు. ఇది ఇలా కలవ పువ్వు ఇచ్చారు, చాలా బాగుంది. సింపుల్ అండ్ క్యూట్, సింపుల్గా ఉందన్నమాట. సో ఇది పెట్టుకొని చూసేద్దాం. వేసుకున్న శారీకి సెట్ అవ్వాలని నేను ఇట్లా పైకి పెట్టేస్తున్నాను, లేదనంటే మనకి చాలా పెద్దగానే వచ్చింది లెంత్ అనేది, చూసుకోవచ్చు. రింగ్స్ వచ్చినాయి, క్యూట్ స్టడ్స్ వచ్చినాయి అనమాట దీనికి.
ఇది చూసుకోవచ్చు, క్యూట్గా సింపుల్గా ఉన్నాయి, హడావిడి లేకుండా సింపుల్ ఉంటాయి కదా. త్రీ పీస్ కుర్తా సెట్స్ వేసుకుంటాం కదా, దానిపైకి హడావిడి లేకుండా సింపుల్గా ఉండాలంటే ఇలాంటివి బాగా పనికి వస్తాయి అన్నమాట. అండ్ చూసుకోవచ్చు ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి ఇట్లా. అండ్ ఇది కూడా నాకు వన్ సిక్స్టీ టూ రూపీస్కే వచ్చింది. దీనికైతే three point nine star rating ఉంది, చాలా బాగుంది. మొత్తం దీంట్లో ఏంటంటే ఫోర్ ఇట్లా కలర్ పువ్వులాగా ఇచ్చి పైన టూ ఇయర్ రింగ్స్ చిన్న స్టడ్స్ కూడా కలర్ పువ్వులానే ఇచ్చారు ఇది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇదనమాట. జాదూకుందని అంటారు, మీకు ఐడియా ఉందా? ఆ ప్యాటర్న్లో వచ్చింది. భలే ఉన్నాయి కదా అసలు, ఎంత బాగున్నాయో. దీన్ని ఏమ చాలా బాగుంది కదా. అండ్ దీనికి బుట్టలు వచ్చినాయి, ఇయర్ రింగ్స్ ఇట్లా. ఎలా ఉందో వేసుకొని. అండ్ ఫోర్త్ వన్ అయితే చాలా బాగుంది కదా, మంచి ట్రెడిషనల్ వేర్, ఎంత బాగుందో. మెయిన్ ఇయర్ రింగ్స్ అయితే బుట్టలు ఎంత బాగా వచ్చాయి, ఈ మోడల్ చాలా బాగుంది. ప్రజెంట్ ఈ మోడల్ చాలా ట్రెండింగ్లో ఉందిలేండి. వావ్, భలే క్యూట్గా ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చింది ఈ సెట్. ఫస్ట్ వన్, ఈ ఫోర్త్ వన్ నాకు చాలా బాగా నచ్చాయి. క్లోజప్లో చూడండి, ఇవి వచ్చేసి బుట్టలు ఎంత బాగున్నాయో బుట్టలు అయితే. ఈ మోడల్ మెయిన్ ఈ పైన ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ నెక్స్ట్ సెట్ క్యూట్ ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ త్రీ రూపీస్కి వచ్చింది. దీనికైతే four point five star rating ఉంది. దీంట్లో అయితే మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ అనమాట. థర్డ్ వన్ అయితే కంప్లీట్ రెడ్లో ఉంటుంది, ఫోర్త్ వన్ అయితే కంప్లీట్ గ్రీన్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ బుట్టలు ఇక్కడ ఈ డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట, ఫిఫ్త్ వన్. కాసుల పేరు లాంటిది. అండ్ వెయిట్ కూడా చాలా ఉంది, ఇదైతే వెయిట్ చాలా ఎక్కువ ఉంది. మనం గోల్డ్తో ఎన్ని కాసుల పేర్లు చేయించుకోవాలంటే చాలా టైం అయిపోతుంది కదా, సో అలాంటిది అనమాట, కాసుల పేరు లాంటిది, చాలా బాగుంది. Then దీనికి చిన్న కాసుల పేరు ఇచ్చి పైన ఒక స్టోన్ లాగా ఇచ్చారనమాట, చూపిస్తాను.
ఇట్లా బాగుంది కదా సింపుల్గా. అసలు గోల్డ్కి ఎక్కడ తగ్గలేదు కదా, ఎంత బాగా కనిపిస్తుందో, గోల్డ్ లానే అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, కాసు వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకి కాసుల పేరు లాంటి చోకర్ ఎంత బాగుందో, నెక్లెస్ టైప్లా ఉంది ఇది, చాలా బాగుంది కదా. క్లోజప్లో చూడండి. అండ్ ఇదైతే నాకు జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు వన్ నైంటీ నైన్. దీనికి four point three star rating ఉంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీంట్లో అయితే చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి, లైక్ నైన్ ప్లస్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనం చూసుకొని తీసుకోవడమే. నాకైతే ఇది అన్నిటికన్నా క్వాలిటీ బాగుంది, ఎందుకనంటే వెయిట్ ఎక్కువ అనమాట దీంట్లో. ఇది నార్మల్గానే చాలా వెయిట్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట, ఇదే లాస్ట్ వన్. ఇంకా టూ ఆర్డర్ పెట్టాను కానీ అవి వర్షాల వల్ల వెనక్కి వెళ్ళిపోయినాయి, డెలివరీ అవ్వలేదు. సో ఇదే అనమాట ఫైనల్ వన్. ఇది నాకు చాలా బాగా నచ్చింది, కొంచెం కొత్త డిజైన్ లాగా ఉంటుంది అనమాట ఇది, చూసుకోవచ్చు. దీనికి ఇట్లా క్యూట్ చిన్న ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఎలా ఉందో వేసుకొని చూసేద్దాం. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది అన్నిటితో కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ ప్రైస్ అనమాట. సో ప్రైస్ ఎక్కువ ఉందంటే క్వాలిటీ ఆబ్వియస్లీ బాగుంటుంది కదా. ఇది ఎలా అంటే Indo western type, like traditional పైకి వేసుకోవచ్చు, లేదనంటే వెస్ట్రన్ డ్రెస్సెస్ పైకి కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. మనం డ్రెస్సెస్ వేసుకుంటాం కదా, ఫ్రాక్స్ వాటిపై కూడా చాలా బాగుంటుంది ఇది. క్యూట్ ఇయర్ రింగ్స్ అన్నిటికీ కూడా. సో చెప్పాను కదా ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ అని అన్నిటితో కంపేర్ చేసుకుంటే. ఇది నాకు six hundred and eighty seven రూపీస్కి అయితే వస్తుంది. దీనికి four point four star rating ఉంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఈ నెక్ సెట్టే కాదు, నేను తీసుకున్న సిక్స్ కూడా చాలా బాగున్నాయి కదా. నేను వెస్ట్రన్ పైకి సెట్ అయ్యేవి చూపించాను, ట్రెడిషనల్ పైకి సెట్ అయ్యేవి చూపించాను, ఇండో వెస్ట్రన్ కూడా చూపించాను. అండ్ నాకైతే మెయిన్లీ ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి కదా. అండ్ ప్రైస్ అనేది అందరూ ఎఫోర్డ్ చేసేలాగే ఉన్నాయి. హై హై ప్రైస్ ఉంది అని అంటే ఇదొక్కటే ఇదొక్కటే మనకి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఎంతో వచ్చింది, కానీ రిమైనింగ్ అన్నీ వన్ ఫిఫ్టీ రేంజ్లోనే.
మనం ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు ప్రతిరోజు వేసుకొని వెళ్ళం కదా, ఎప్పుడో ఏదో ఫంక్షన్ ఉన్నప్పుడే వేసుకుంటాం. సో అలాంటి వాటికి ఇంత తక్కువ బడ్జెట్లో మనం ఎఫోర్డ్ చేసినా ఏం కాదు. సో మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటారు కదా ఇట్లా జ్యువెలరీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఈ లింక్స్ కనుక కావాలి అని అంటే నాకు లింక్ అని కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా వస్తాయి. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching. Bye.